యాదాద్రి భువనగిరి జిల్లా బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంపై కాంగ్రెస్ కార్యకర్తల దాడిని నిరసిస్తూ ధర్నాకు వెళ్తున్న మాజీ మంత్రి జగదీష్ రెడ్డిని పోలీసులు అరెస్ట్ చేశారు. ఈ దాడులకు నిరసన వ్యక్తం చేస్తూ బీఆర్ఎస్ పార్టీ ధర్నాకు పిలుపునిచ్చింది. ఈ ఆందోళనకు వెళ్తున్న బీఆర్ఎస్ నేతలను పోలీసులు అరెస్ట్ చేస్తున్నారు. ఈ క్రమంలోనే బీఆర్ఎస్ ఎమ్మెల్యే జగదీష్ రెడ్డిని కూడా అరెస్ట్ చేశారు. భువనగిరి వెళ్తుండగా ఘట్కేసర్ వద్ద పోలీసులు అడ్డుకున్నారు. దీంతో పోలీసులకు మాజీ మంత్రికి మధ్య స్వల్ప వాగ్వాదం చోటు చేసుకుంది. ఈ క్రమంలో జగదీష్ రెడ్డిని అరెస్ట్ చేసి ఘట్కేసర్ పిఎస్ కు తరలించారు.
కదా ఆఫీసు మీరు కనపడేసేసి రెండు నిమిషాలు చూసేసి పోదామని చెప్పిన. ఎస్కట్ రండి, నా ఏముంది పెద్ద ఇష్యూ లేదు.
ఇక అట్లుంటుందా సార్?
చెప్పిన సిపి చెప్పిన డీసీపీ చెప్పిన, నేను చెప్పనా?
అట్లుంటుందా సార్? ఉన్నది కదా
లేదు, మంచి అంత అయిపోయింది, మా మీ ప్రోగ్రాం అయిపోయింది, మా ప్రోగ్రాం అయిపోయింది.
సార్. మీరు పోతే ఎట్లయితే తెలుసా, మీ ఎంబడి వేల మంది వస్తారు, రారా వేల మంది వస్తారు మీరు.
లేదు చెప్పలే, లేదండి అసలు. నేను మీకే చెప్పలేదు, ఎవరు చెప్పలేదు, నాకు ఎందుకు వస్తారు ఇప్పుడు? అందరూ రోడ్డు మీద కదా ఆఫీసు, మీరు కనపడేసేసి రెండు నిమిషాలు చూసేసి పోదామని చెప్పిన. ఎస్కట్ రండి, నా ఏముంది పెద్ద ఇష్యూ లేదు.
ఇక అట్లుంటుందా సార్?
చెప్పిన సిపి చెప్పిన డీసీపీ చెప్పిన, నేను చెప్పిన హైవే మీద బాయ్.
అట్లుంటుందా సార్? ఉన్నది.
అవును, పరిస్థితి చాలా బాగుంది. నేనంటే ఎక్కడ ఎందుకు బాగుంది, మేము వాళ్ళ వాళ్ళ కాడికి పోవట్లేము. అంటే ఏంది, కాంగ్రెస్ మొత్తం దాడి చేస్తున్నారు మా మీద, పరిస్థితి బాగాలేదంటే మరి ఎప్పుడు రమ్మంటాడు అది కూడా అడుగుతా. మరి రేపన రావచ్చా, ఎల్లుండి రావచ్చా, ఇస్తాడా ఇయ్యడా పెడతాడా మా మీద అది కూడా అడుగుతా, అది కూడా మాట్లాడతా.
జనరేటర్ లేదన్నా? ఇది కరెంట్ ఎందుకు అయినా ఇప్పుడు?